ప్రతిఘటన సినిమాతో అందులో ఆయన యొక్క మహాద్భుత నటనతో దేవత్ ప్రపంచ తెలుగు జాతిని కూడా ఒక్కసారిగా ఉలిక్పడ చేసి ఎంత మహానటుడైనా అని మెప్పుడున మహానటుడు కోటా శ్రీనివాసరావు గారు ఓ కామెడీయా ఓ విలనియా ఓ సెంటిమెంటా కాదు నవరసాలను కూడా పండించి మెప్పించి ఒప్పించిన మహా క్యారెక్టర్ నటుడు కోట శ్రీనివాహాసరావు గారు ఒక రాజనాల్ గారు ఎలా చూసాం ఒక కైకాలు సత్యనారాయణ గారు ఎలా చూసాం ఓ రావు గోపాలరావు గారు ఎలా చూసాం ఓ కోట శ్రీనివాసరావు గారు ఎలా చూసాం మొన్నడుగుతారు రీసెంట్గా ఆయన సకం ముగిసింది ఆయన గొప్ప స్టేజీ యాక్టరే కాదు అనేక పాత్రలు పోషిస్తూ అనేక యాసలు మాట్లాడుతూ అనేక భాషలు మాట్లాడుతూ అన్నింటిని మించి గొప్ప పాత్రలు అందరి టెక్నిషియల్ని నటీ నటులని మొత్తం ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ కూడా సొంతంగా ఒక అన్నదమ్ముల్లో ఫీల్ అవుతూ గొప్ప ఆప్యాతలు పెంచిన మహానుభావుడు ఒక మరణీ కూడా ఉన్న మహానటుడు కోట శ్రీనివాసరావు గారు ఎన్ని ఒకటి అయితే ఆయన దగ్గర గొప్పతనం ఏంటంటే బిజినెస్ అని చెప్పి పాన్ ఇండియా పేరు అని చెప్పి చాలామంది ఇతర భాష నటులు తీసుకొస్తూ తెలుగు సినిమాల్లో మీరు ప్రవేశపెడుతున్నారు అలాగా మీరు చేయడం వల్ల ఎంతమంది తెలుగు నటులు గొప్పవాళ్ళందరికీ కూడా వాళ్ళ టాలెంట్ ఉపయోగించుకునే పరిస్థితిలో ఉంది ఈ వేళ ఇది కరెక్ట్ కాదు తెలుగు నటుల యొక్క నటీనటుల యొక్క టాలెంట్ మీరు ఉపయోగించుకోవాలి అని ప్రశ్నించినటువంటి స్వరాష్ట్రాభిమాని తెలుగు రాష్ట్రాల అభిమాని తెలుగు భాషాభిమాని కోట శ్రీనివాసరావు గారు అన్నిటిని మించి వీటితో పాటు ఆయన రాజకీయంగా కూడా అమోఘంగా రాణించాడైనా తూర్పు విజయవాడలో విజయవాడ తూర్పు నియోజకవర్గంలో బీజేపీ ఎమ్మెల్యేగా గెలిచారైనా అక్కడ ఆయన ముద్ర వేసారైనా ఆయన కమిట్మెంట్కి రాజకీయ పరంగాన సామాజిక పరంగాన కళారంగంగా ఏ రంగంగా సరే ఆయన కమిట్మెంట్కి హ్యాట్సప్ చెప్తూ ఆయన లేని లోటు తెలుగు సినిమా పరిశ్రమకి పోసలేని మహాకవి ఆత్రయగా చెప్పినట్టు పోయినోళ్ళందరూ మంచోళ్ళు ఉన్నోళ్ళు పోయిన వాళ్ళు ఆయన తీపూర్తిగా మనందరం ఉంటూ ఆయన ఆశించిన గొప్ప తెలుగు పరిశ్రమ అభివృద్ధి యొక్క ఆ దశకి ఆ ఉచ్చ దశకి చేరుకోవాలని పయనించాలని కోరుకుంటూ గాడ్ బ్లెస్ యూ సో గాడ్ బ్లెస్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి